మీ పేరు షర్మిలానా? ఈ షర్మిల పేరులో సంక్ మొత్తం కౌంట్ చేసుకుంటే, నేను కౌంట్ చేస్తాను, నాతో పాటు మీరు రాసుకోండి, చూడండి. ఎస్ అంటే వన్, హెచ్ అంటే ఎయిట్, ఏ అంటే వన్, are అంటే నైన్, ఎం అంటే ఫోర్, I అంటే నైన్, ఎల్ అంటే త్రీ, ఏ అంటే వన్, టోటల్ థర్టీ సిక్స్. ఈ థర్టీ సిక్స్ అంటే మూడు దేవతలు, ఆరు రాక్షసులు. దేవతలు రాక్షసులు పక్క పక్కన కూర్చున్నారు. ఈ పక్క పక్క కూర్చుని ఊరికనే ఉండరు కదా, దేవతలు రాక్షసులు పడదు కదా, కొట్టుకుంటారు. కొట్టుకొని ఈ షర్మిలను ధ్వంసం చేసేస్తారు. So majority of Sharmilas will have at least one divorce. వీళ్ళకి కష్టం ఎక్కువ ఉంటుంది, ఫలితం తక్కువ ఉంటుంది. ఏ పని చేసినా తల తోక లేకుండా చేయాలి. గుర్తింపు తక్కువ, కష్టం ఎక్కువ. ఈ ఆరు మూడు వల్ల అన్నతో ఇబ్బంది, భర్తతో ఇబ్బంది, డబ్బుతో ఇబ్బంది, ఆరోగ్యంతో ఇబ్బంది. సో ఇలా ఎవరి పేరులో ఆరు మూడు వచ్చినా వాళ్ళు ధ్వంసం అయిపోతారు. This is a number for destruction. మీ పేరు షర్మిల అయితే మీ పేరులో హండ్రెడ్ పర్సెంట్ న్యూమరాలజీ కరెక్షన్ అవసరం ఉంది.
మీ పేరులో దాగున్న బలమెంతో తెలుసా? మీ ఫుల్ నేమ్, మీ డేట్ ఆఫ్ బర్త్ స్క్రీన్ మీద కనిపిస్తున్న nine one double three seven eight nine one double nine, nine one two one six eight double five one three, double nine five double one nine seven one nine eight ఈ నెంబర్స్కి వాట్సాప్ చేసి ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు khironnnehuru గారి వ్యక్తిగత సలహాలు, స్పష్టమైన సూచనలు పొందాలి అంటే వెంటనే అపాయింట్మెంట్ తీసుకోండి. ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు khironnnehuru గారు ప్రతిరోజు అందుబాటులో ఉంటారు. మీరు కలవాలి అనుకుంటే ఈ నంబర్లకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. Hyderabad double nine double six triple zero three one seven, Kurnool nine one double three seven eight nine one double nine, Tirupati eight six double eight one five double seven double seven.